అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో సీఎం జగన్ పై రాళ్లతో దాడి అండి. సో ఒక రాయి వచ్చేసి ఆయన ఎడమ కంటికి అయితే తగలడం జరిగింది. సో నిందితులను అయితే కఠినంగా శిక్షించాలని అయితే అంటున్నారు. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బస్సు యాత్రలో అపశృతి అండి. సీఎం జగన్ పై అయితే రాయి రాయి తీసుకుని దాడి చేశారు. ఇక ఎడమ కంటికి అయితే గాయమైంది. తక్షణమే ప్రథమ చికిత్స కోసం అయితే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక కలవరపాటుకు గురైన క్యాడర్, అలాగే బెజవాడలో ఉద్రిక్తత అయితే నెలకొంది. ఇలాగే దాడికి నిరసనగా వైకాపా శ్రేణులలో ఆందోళన అండి. సో ఇక వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో భాగంగా విజయవాడలో మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర నిర్వహిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. సో గుంటూరు యాత్ర ముగించుకుని వారధి మీద ఎన్టీఆర్ జిల్లాకి ప్రవేశించిన బస్సు యాత్రలో తూర్పు సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో శనివారం అయితే కొనసాగింది. తూర్పు నియోజకవర్గ వర్గం పూర్తయిన తర్వాత అయితే సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో అయితే సింగ్ నగర్ ప్రాంతానికి చేరుకుంటున్న సమయంలోనే గుర్తు తెలియని వ్యక్తి, అంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఈ విధంగా జగన్పై రాయి విసిరారండి. సో ఈ విధంగా రాయి విసరడం వల్ల ఆ రాయి కాస్త ఎడమ కంటికి తగిలి స్వల్ప గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఎడమ కంటికి కూడా రాయి తగిలింది, గాయమైంది. సో వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డిని బస్సులోకి తీసుకుని వెళ్ళి ప్రథమ చికిత్స అందజేశారండి. ఇక కాసేపు తర్వాత యథావిధంగా అయితే బస్సు యాత్ర కొనసాగింది. అయితే బస్సు యాత్ర సందర్భంగా ఈ విధంగా అపశృతి చోటు చేసుకోవడం పట్ల అయితే పలు అనుమానాలే వ్యక్తపరుస్తున్నారండి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే భద్రతా సిబ్బందికి సంబంధించి అయితే ఏమి ఇంకా ఇవన్నీ కూడా బాగా గట్ గట్ కట్టుదిట్టం చేయాల్సింది అవసరం అయితే ఎక్కువైతే ఉందండి. సో కాబట్టి ఆ నిందితుడు ఎవరు అనేది ఇంతవరకు ఇంకా తెలియలేదు. సో నిందితుడు ఇంకా పోలీసులు అయితే అన్వేషిస్తూ ఉన్నారు. సో నిందితుడు దొరికినారంటే వెంటనే అతనికి కఠిన శిక్ష అయితే ఉండబోతుంది. ఇది అండి ఇప్పటివరకు నా తాజా సమాచారం. Thank you for watching this video.